గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర బీసీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ జన్మదిన వేడుకలు నిరాడంబరంగా పార్టీ ఆఫీసులో జరిగాయి.
తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, వివిధ రంగాలకు చెందిన వ్యక్తులు తాళ్ల వెంకటేష్ యాదవ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తాళ్ల వెంకటేష్ యాదవ్ మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి విపత్తు కారణంగా మేము ఎలాంటి పుట్టినరోజు జరుపుకోకూడదని అనుకోవడం జరిగింది. అయితే నా చుట్టుపక్కల ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మిత్రులు కొంతమంది వారి అభిమానం మేరకు కేక్ కటింగ్ అది చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఐదు రోజుల పాటు మేము, నేను కావచ్చు, నాతో ఉన్నటువంటి మిత్రులు కావచ్చు, మరి అదేవిధంగా ఈ ఐదు రోజులుగా అరుష వాటర్ బాటిల్స్ కంపెనీ వారు నాకు ఇచ్చినటువంటి సహకారంతో ఈ రోజు వరకు కూడా లక్ష వాటర్ బాటిల్స్, లీటర్ బాటిల్స్ మేము విజయవాడకు పంపించడం జరిగింది. అటు గద్దె రామ్మోహన్ రావు గారికి కావచ్చు, సుజనా చౌదరి గారికి, బోండా ఉమా గారికి, అలాగనే మన అమరావతి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అందరూ కూడా లక్ష వాటర్ బాటిల్స్ పంపి మా వంతు మేము సహాయం అందించడం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఈరోజు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కొన్ని లక్షల కుటుంబాల వారిని నిలబెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టే ఇలాంటి విపత్తుని ఆపగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఆధ్వర్యంలో రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉంటారని, మాలాంటి వారందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి అందరికీ కూడా నా శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.